శ్రీమాత్రే నమహా గురు పౌర్ణమి రోజున అస్సలు చేకొని తప్పులు ఈ తప్పులు చేస్తే అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారు మన హిందూ మతంలో పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది అందులోను ఆషాఢమాసంలో వచ్చే పౌర్ణమికు చాలా ప్రాముఖ్యత ఉంది రోజూ చేసే పూజలు ఒక ఎత్తైతే పౌర్ణమి రోజున చేసే పూజలు మరో ఎత్తు ఈ ఆషాఢమాసంలో వచ్చే పౌర్ణమి రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ పప్పు అలాగే నేరడి పండును తినాలి ఈ రోజున మీరు తినే ఆహారం పైన శ్రద్ధ తీసుకోవాలి మరియు ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున చద్దన్నాన్ని మాత్రం అస్సలు తినకూడదు అలాగే ఈ గురు పౌర్ణమి రోజున ఆకుకూరలు మాంసాహారం బెండకాయలు ఉల్లిపాయ వెల్లుల్లి వంటి ఆహారాలు అస్సలు తినకూడదు ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ మంచం మీద కూర్చొని భోజనం చేస్తున్నారు కానీ ఈ పౌర్ణమి రోజున మాత్రం మంచం మీద కూర్చొని భోజనం చేయకండి ఇలా చేస్తే అన్నపూర్ణాదేవికి కోపం వచ్చి మీ ఇంట్లో కష్టాలు మొదలవుతాయి అలాగే ఈ రోజున భార్యాభర్తలిద్దరూ బ్రహ్మచర్యం పాటించాలి ముఖ్యంగా పౌర్ణమి రోజు సాయంత్రం సమయంలో నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి మీ ఇంట్లో డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి అయితే ఈ రోజుల్లో చాలా మంది తమ కాలకు నల్లదారాన్ని కట్టుకుంటున్నారు అయితే ఈ పౌర్ణమి రోజున మీ కాలకి నల్లదారం కట్టుకుంటే మీకు బాగా కలిసి వస్తుంది అదృష్టం వెన్నంటే ఉంటుంది మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు ఈ గురు పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన ఒక మంత్రాన్ని చదివితే చాలు ఇక ఈ సంవత్సరం అంతా మీకు బాగా కలిసి వస్తుంది ఆ మంత్రం ఏమిటంటే ఓం గౌరీ శంకరాయన మహా ఈ మంత్రాన్ని కనీసం మూడు సార్లు చదవండి ఈ మంత్రం చాలా శక్తివంతమైనది ఈ ఆషాఢంలో వచ్చే పౌర్ణమి రోజున మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకోవాలి ఈ పౌర్ణమి రోజున పెళ్లి కాని అమ్మాయిలు గోరింటాకు పెట్టుకుంటే అందాల రాకుమారుడు భర్తగా వస్తాడని నమ్మకం ఇక వివాహమైన ఆడవాళ్ళు ఈ రోజున గోరింటాకు పెట్టుకుంటే మీ భర్తకు మంచి జరుగుతుంది ఈ గురు పౌర్ణమి ఆడు ముల్లంగి దుంపను తినకూడదు ముఖ్యంగా ఈ రోజున నువ్వులతో కలిపిన పంచదారను కానీ బెల్లాన్ని కానీ తింటే ఆయుర ఆరోగ్యాలు చేకూరుతాయని పండితులు తెలియజేస్తున్నారు అలాగే ఈ రోజున వెండి వస్తువులు ఇతర వస్తువులను అస్సలు కొనకూడదు ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి ఈ రోజు తలస్నానం చేయకపోతే మీ ఇంటికి దరిద్రం వెంటాడుతుంది కాబట్టి ఈ పౌర్ణమి రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయండి ఈ రోజున గడ్డం తీసుకోవటం జుట్టు కత్తిరించుకోవటం గోలు కత్తిరించడం వంటి పనులు చేయకూడదు అలాగే ఈ రోజున తలకు నూనె రాసుకోకూడదట నూనె అంటే దేవునికి సంబంధించింది కాబట్టి ఈ రోజున తలకు మనం నూనె రాసుకుంటే చెడు దోషం ఏర్పడుతుంది ముఖ్యంగా మాసంలో వచ్చే పౌర్ణమి రోజున రాత్రి సమయంలో లక్ష్మీదేవి మన గుమ్మం వద్దకు వస్తుందట కాబట్టి ఈ పౌర్ణమి రోజున రాత్రి మీరు నిద్రపోయే ముందు మీ ఇంటి ముందు శుభ్రంగా కల్లాపు చల్లుకుని ముగ్గు వేసి ఉంచుకోండి మీ ఇంటి మెయిన్ డోర్ కూడా శుభ్రంగా తుడుచుకోవాలి ఏ ఇంటి ముందు అయితే శుభ్రంగా ముగ్గు వేసి గడపలకు పసుపు రాసి ఉంటుందో ఆ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఒక ఎర్రని వస్త్రం తీసుకుని అందులో పావుకిలో గల్లు పూను వేసి మూటలాగా కట్టి ఈ ఉప్పు మూటను పూజా గదిలో పెట్టి దేవునికి నమస్కారం చేసి మీ ఇంటి ముందు వేలాడి తీయండి ఇలా చేస్తే మీ ఇంటి ఉన్న ముందు ఉన్న నరదిష్టి తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది మీ జీవితంలో ఏ సమస్యలు లేకుండా ఉంటాయి పౌర్ణమి రోజున ఇంట్లో ఉండే ఆడవాళ్ళు స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళకూడదు వంటగదిలో ఉన్న పొయ్యిని లక్ష్మీదేవిగా భావిస్తారు కాబట్టి స్త్రీలు స్నానం చేయకుండానే పొయ్యిని వెలిగిస్తే మీ ఇంట్లో ఉన్నవారికి అనారోగ్య సమస్యలు వస్తాయి పౌర్ణమి రోజున నలుపు రంగు దుస్తులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ధరించకండి ఈ రోజున నల్లని దుస్తులు ధరిస్తే శనిదోషాలు కలుగుతాయి అలాగే ఈ రోజున అద్దాలు కత్తెరలు వంటి పదునైన వస్తువులను కూడా అస్సలు కొనకూడదు పౌర్ణమి రోజున చెట్ల ఆకులను తుంచకూడదు పౌర్ణమి రోజున గాయత్రి మంత్రం జపిస్తే సర్వ పాపాలు నశిస్తాయి అలాగే ఈ గురు పౌర్ణమి రోజున ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పితే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి మీకు మంచి ఆరోగ్యం కావాలంటే ఓం పద్మనాభాయ నమ అనే మంత్రాన్ని ఐదు సార్లు జపించండి ఈ రోజున మీరు ఉపవాసం ఉంటే చాలా శుభప్రదం ఈ రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో వారికి అఖండ రాజయోగం వరిస్తుంది మీ ఇంటికి బాగా డబ్బు కావాలంటే ఈ పౌర్ణమి రోజున మీ ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయను కట్టండి ఇలా చేస్తే మీ ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయి ఈ పౌర్ణమి రోజున నువ్వుల నూనెతో మాత్రమే దీపారాధన చేయాలి నువ్వుల నూనెతో దీపారాధన చేసిన వారికి ఖచ్చితంగా దైవానుగ్రహం లభిస్తుంది మరీ ముఖ్యంగా ఈ గురు పౌర్ణమి రోజు సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్లి నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగిస్తే శివుని అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది ప్రతి పౌర్ణమి రోజున దైవశక్తులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి సాయంత్రం ఆరు దాటాక ఇంట్లో అపశకునాలు మాట్లాడకూడదు సాయంత్రం సమయంలో తదాస్తు దేవతలు తిరుగుతారు కాబట్టి ఈ సమయంలో మనం చెడు మాటలు మాట్లాడితే అవి ఖచ్చితంగా జరుగుతాయి పౌర్ణమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి ఎట్టి పరిస్థితుల్లోనూ సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు ఇలా చేయటం వల్ల మీ ఇంటికి దరిద్రం పడుతుంది ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి పౌర్ణమి రోజుల్లో చీపురును కొనకూడదు మీ ఇంట్లో పాడైపోయిన చీపురును ఆదివారం మాత్రమే బయటపడేయాలి సాధారణంగా ఇంటిని ఊడిచే చీపురును ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు కానీ ఈ పౌర్ణమి రోజున మాత్రం చీపురును ఈశాన్య దిశలో పెట్టకండి ఇది మీ ఇంటి వాస్తు దోషాలను కలిగిస్తుంది ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయాలి ఎవరైతే విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది ఈ గురు పౌర్ణమి రోజున పూజ చేయలేము అనుకునేవారు నూట ఎనిమిది సార్లు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని మనసులో స్మరిస్తూ ఉండండి మీరు పూజ చేసినంత ఫలితాన్ని పొందుతారు ఈ గురు పౌర్ణమి రోజున ఎన్నో అద్భుతమైన శక్తులు మన ఇంటి ఆవరణలో తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఎక్కడా కూడా అపశకునాలు అబద్ధాలు ఎవరితోనూ గొడవలు పడకూడదు విన్నారు కదండి గురు పౌర్ణమి రోజున ఎటువంటి పనులు చేయాలో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం నమో నారాయణాయ అని చెప్పి చిన్న కామెంట్ చేయండి ధన్యవాదాలు